వెండి తెర మీద జాబిలి సంతకం, కళామ తల్లి ఒడిలో వెన్నెలమ్మ జోలపాట. నటనలో నటరాజుకు ముద్దుబిడ్డ, అభినయంలో హిమాలయం, మంచితనంలో కాశ్మీరం. గుండమ్మ కథలో నువ్వే కదా ఎన్టీఓడికి సమానం. మిస్సమ్మలో నీ మిసమిసలు ఎన్నో గుసగుసలు వినిపించాయి. మూగ మనసుల్లో మనసు చేసిన బాసలు నీ నటనకు సాగిలపడ్డాయి. మాయాబజార్లో ఘటోత్కచుడికే పోటీ, నీ నటనకు నువ్వే పోటీ, నువ్వే సాటి. పాత్రలకు ప్రాణం పోసి నువ్వు ఒక పాత్రగా మిగిలిపోయావు. నీ కన్నుల్లో ఒలికిన నటన అందరికీ తెలుసు. నీ కన్నీళ్లలో చిందిన విషాదం ఎవరికి తెలుసు? మహానటికి మరణం లేదు. సావిత్రి కీర్తి అజరామరం. కాలం చెక్కిలి మీద జారుతోన్న గత వైభవం ఒక జ్ఞాపకం, ఒక కన్నీటి జలపాతం. నువ్వు ధరించిన పాత్రలు, నువ్వు నటించిన సినిమాలు వెండి తెరకు నీరాజనాలు.